మేమైతే మా ఉద్దాన ప్రాంతం తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాం హుందాగా రాజకీయాలు చేయమని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం విద్వేషపూరిత రాజకీయాలకు ఆస్కారం లేకుండా హుందాగా రాజకీయాలు చేయమని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం బట్ ఈ సందర్భంగా రెండు విషయాలు మీ అందరితో మాట్లాడాలని ముందుకు రావటం జరిగింది అత్యంత ప్రధానమైనటువంటిది గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఆయన ఒక పుస్తకం రిలీజ్ చేశాడు ఆయన ఆంధ్రప్రదేశ్ పెర్ఫార్మెన్స్ అప్రైజల్ ఇండెక్స్ అని ఒక పుస్తకం రిలీజ్ చేశాడు ఆయన పెర్ఫార్ పెర్ఫార్మెన్స్ ఎప్రైజల్ ఇండెక్స్ అని ఒక పుస్తకం రిలీజ్ చేసినాడు ఆయన ఏంటి పెర్ఫార్మెన్స్ ఎప్రైజల్ ఇండెక్స్ అంటే గతంలో ఉన్నటువంటి పదమూడు జిల్లాలు ఒక్కొక్క జిల్లా వారిగా ఒక్కొక్క రంగంలో వాటి యొక్క పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఏ జిల్లా ఏ స్థానంలో ఉంది అని చెప్పేటటువంటి ఒక పుస్తకం అది ఇది ఎప్పుడు జరిగింది ఇది రెండు వేల పద్దెనిమిదిలో అంటే అప్పటికే చంద్రబాబు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కంబైన్ ఆంధ్రప్రదేశ్ లేదా నెసెంట్ ఆంధ్రప్రదేశ్ కలిపి ఆయన పనిచేసినారు ఆయన చాలా ముఖ్యమైనటువంటి మాట ఇది ఇది మనందరూ కూడా గమనించాల్సినటువంటిది ఆ పుస్తకం సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీకు అందరికీ వాట్సాప్లో పెడతాను మేము ప్రతి జిల్లా ఇండస్ట్రియల్ రంగంలో ఎలా ఉంది వ్యవసాయ రంగంలో ఎలా ఉంది సర్వీసెస్ రంగంలో ఎలా ఉంది టూరిజం రంగంలో ఎలా ఉంది లేకపోతే ఇతరత్ర అన్ని అంశాలను కూడా బేరీజ్ వేస్తూ ఆల్ డిపార్ట్మెంట్స్ ఆల్ కైండ్స్ ఆఫ్ పెర్ఫార్మెన్సెస్ ఏ జిల్లా ఎలా ఉంది అని చెప్పేటటువంటి పుస్తకం ఆ పుస్తకంలో చాలా గమ్మత్తైనటువంటి అయినటువంటి అంశాలు మనం చూడవచ్చు మనం చాలా గమ్మత్తైనటువంటి అంశాలు అన్ని రంగాల్లో కూడా పదమూడవ స్థానము పన్నెండవ స్థానము అంటే చివరి నుంచి ఒకటో స్థానము చివరి నుంచి రెండవ స్థానానికి శ్రీకాకుళం అలాగనే విజయనగరం జిల్లాలో పోటీ పడతా ఉంటాయి యూ కెన్ చెక్ ఇట్ ఆన్లైన్ మీరు ఒకసారి గూగుల్ చేయి చెక్ చేసుకోవచ్చు మీరు మీకు అందరికీ ఆ డేటా కూడా ఇస్తాను నేను చివరి నుంచి మొదటి స్థానానికి చివరి నుంచి రెండవ స్థానానికి శ్రీకాకుళం జిల్లా అలాగనే విజయనగరం జిల్లా రెండు కూడా పోటీ పడతా ఉంటాయి అంటే ఈ పదమూడు జిల్లాల లో ఆంధ్రప్రదేశ్లో చివరి స్థానాల్లో ఉన్నటువంటి జిల్లాలు ఇద్దరు విజయనగరం మరి శ్రీకాకుళం అన్నటువంటిది చాలా క్రిస్టల్ క్లియర్ గా ఆ డేటా చూస్తే మన అందరికీ కూడా అర్థమవుతుంది మనకి మనందరం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ చేసినటువంటి పుస్తకం అది అంటే దాని అర్థం అప్పటికే చంద్రబాబు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పదవీ కాలాన్ని పూర్తి చేశారు అన్నటువంటి దాని అర్థం కూడా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవీ కాలం పూర్తి చేసినటువంటి తరుణంలో ఆయన రిలీజ్ చేసినటువంటి పుస్తకంలో ఆయన చేతుల మీదుగా రిలీజ్ చేసినటువంటి ఆ పుస్తకంలో చిట్ట చివరి స్థానాల్లో శ్రీకాకుళం విజయనగరం ఉంటే చంద్రబాబు గారు పద్నాలుగు సంవత్సరాలు ఏం చేసినట్టు దిస్ ఈజ్ మై స్ట్రైట్ క్వశ్చన్ చంద్రబాబు గారు భాషలో చెప్పాలి అంటే దిస్ ఈజ్ మై స్ట్రైట్ క్వశ్చన్ టు చంద్రబాబు నాయుడు గారు వాట్ యూ హ్యావ్ కాంట్రిబ్యూటెడ్ ఫర్ ది అప్లిఫ్ట్మెంట్ ఆఫ్ ద పీపుల్ ఇన్ శ్రీకాకుళం అండ్ విజయనగరం విశాఖపట్నం మైనస్ వైజాగ్ అంటే విశాఖపట్నం సిటీ రిమూవ్ చేసేస్తే రూరల్ విశాఖపట్నం ఎస్ట్వైట్ జిల్లా ఈ జిల్లాలకి ముఖ్యమంత్రిగా నువ్వు చేసింది ఏంటి అని చాలా సూటిగా అడుగుతా ఉన్నాను నేను మై స్ట్రైట్ క్వశ్చన్ వాట్ యు కంట్రిబ్యూటెడ్ హౌ యూ హ్ కంట్రిబ్యూటెడ్ ఎందుకు మా జిల్లా ప్రజలు వలస వెళ్ళిపోతా ఉన్నారు ఎందుకు విజయనగరం జిల్లా ప్రజలంతా కూడా వలస వెళ్ళిపోతా ఉన్నారు ఎందుకు రూరల్ విశాఖపట్నం జిల్లా అంతా కూడా ఇంకా వెనుకబడే ఉంది నీ కంట్రిబ్యూషన్ ఏంటి ఇక్కడ మా ప్రజల జీవన ప్రమాణాలు పెంపొందించడానికో ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి వాట్ ఈజ్ యువర్ కంట్రిబ్యూషన్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ ఇన్ టుడేస్ మీటింగ్ ఈ రోజు మీటింగ్ లో దీనికి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పి తీరాలి ఎందుకు ఈ మాటకు మీరు సమాధానం చెప్పి తీరాలి అంటే ఈ రోజు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి నీ కొడుకులాగేదో అల్లటప్ప పాదయాత్ర కాదు కోట్లాది మంది ప్రజలు నేరుగా కలిసినటువంటి పాదయాత్ర కోట్లాది హృదయాల్ని నేరుగా టచ్ చేసినటువంటి పాదయాత్ర ప్రతి పేదవాడు గుండె చప్పని నేరుగా వినగలిగేటటువంటి పాదయాత్ర చేసినప్పుడు ఉత్తరాంధ్ర ప్రజలు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు అన్ని పారామీటర్స్ లో వెనుకబడి ఉన్నారు ఏదైనా ఒక గొప్ప రాజకీయ నిర్ణయం తీసుకుంటే తప్ప అక్కడ ప్రజల జీవన ప్రమాణాల్లో మార్పు రాదు అన్నటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా అనౌన్స్ చేయటం జరిగింది దట్ ఎందుకు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కావాలి అంటే సింపుల్ లాజిక్ ఇది ఎందుకు అమరావతి రైతులు అంత గొడవ చేస్తూ ఉన్నారు వై ద పీపుల్ ఫ్రమ్ అమరావతి ఏరియా ఫ్రస్ట్రేటెడ్ ఎందుకు అంత గొడవ గోడ చేస్తున్నారు మీరు ఒకసారి ఆలోచించుకోండి పాత్రికేయ మిత్రులు ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా దీన్ని ఆలోచించండి చంద్రబాబు గారు అక్కడ రాజధాని అనౌన్స్ చేశారు రాజధాని అనౌన్స్ చేశారని చెప్పేదానికంటే కూడా అమరావతి పేరుతో ఒక పెద్ద రియల్ ఎస్టేట్ వెంచర్ అని అనౌన్స్ చేశాడు ఆయన ఒక పెద్ద లేఅవుట్ ధర్సే రియల్ ఎస్టేట్ లేఅవుట్ అది మీరు చెక్ చేసుకోవచ్చు గూగుల్ మ్యాప్స్ లో చెక్ చేస్తే ఆ లేఅవుట్ స్థితిగతులు కూడా మీకు అర్థమైపోతాయి అందుకని ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చంద్రబాబు సామాజిక వర్గ ప్రజల యొక్క భూముల ధరలు విపరీతంగా పెరిగినాయి లక్షాధికారి కాస్త కోటీశ్వరుడు అయినాడు కోటీశ్వరుడు కాస్త బెలీనీరు అయినాడు అట్లీస్ట్ అయ్యే అవకాశాలు అన్నటువంటిది వాళ్ళ ఆలోచన అది చంద్రబాబు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఆయన సామాజిక వర్గం కోసం ఆయన కులం కోసం ఏదైనా గొప్ప కార్యక్రమం చేయాలని ఆయన తలంచాడా వాళ్ళ కులములు ఉన్న దగ్గరే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఉండాలని ఆయన ఎక్వైర్ చేసినటువంటి ముప్పై మూడు ముప్పై మూడు వేల ఎకరాలు పూలింగ్ నాట్ ఎక్ నాట్ ఎక్కువ ఆయన పూల్ చేసినటువంటి ముప్పై మూడు వేల ఎకరాలు ప్రభుత్వ భూములు అంటే అటవీ భూములు అవి ఇవి కలిపి ఒక ఇరవై వేల ఎకరాలు మొత్తంగా యాభై యాభై ఐదు వేల ఎకరాలు రోడ్లు డెవలప్మెంట్లు పార్కులు చంద్రబాబు చెప్పినటువంటి ఈ హంసల దీవులు అవి ఇవి పోగా ఓ పదివేల ఎకరాలు రైతులకు ఇస్తాం మనం ల్యాండ్ పూలింగ్ కాన్సెప్ట్ కింద ఎంటైర్ టెన్ థౌజండ్ ఏకర్స్ చంద్రబాబు కులములకు అబ్జెప్తాం మనం డెవలప్ చేసి ప్రభుత్వ అవసరాల కోసం ఒక ఐదు వేల ఎకరాలు మిగులుతుంది అంటే రే పొద్దున్న అక్కడ ఎవరైనా ఒక ఇంచ్ భూమి కొనాలన్నా చంద్రబాబు సామాజిక వర్గం వాళ్ళ దగ్గరే కొనాలా ఎవరైనా ఏదో ఒక ఆర్గనైజేషన్ పెట్టాలి అంటే చంద్రబాబు ఆర్గ చంద్రబాబు కులము వాళ్ళ దగ్గర భూమి కొనే పెట్టాలా అంటే ఎంటైర్ క్యాపిటల్ ఏరియా అంతా కూడా చంద్రబాబు సామాజిక వర్గం చేతిలో బందీలుగా ఉండాలా చంద్రబాబు కులపల చేతిలోనే రాజధాని మొత్తం కూడా బందీగా చిక్కుకోవాలా అన్నటువంటి ఒక చంద్రబాబు దుర అది ఎందుకు మేము దాన్ని ఒప్పుకోవాలా ఎందుకు ఒప్పుకోవాలండి మేము అమరావతి ప్రాంతంలో చంద్రబాబు కుల కులం వాళ్ళ ఏమైనా వలసలు ఉన్నాయా ఉపాధి కోసం అని చెప్పి ఎక్కడికైనా వలసలు వెళ్ళిపోతున్నారా మా విశాఖపట్నంకి ఏంటి తక్కువ విశాఖపట్నం వనరులు లేవా అంతర్జాతీయ సదుపాయాలు లేవా ఎందుకు ఇక్కడ పెట్టరు రాజధాని ఏమి ఇక్కడ రాజధాని పెడితే ఇక్కడ ప్రజల భూములు కూడా వాల్యుయేషన్ పెరుగుతుంది కదా ఆస్తులు విలువ పెరుగుతుంది కదా తద్వారా ఉత్తరాంధ్ర ప్రజలు కూడా లక్షాధికారులు కోటి అవుతారు కదా రాజధాని ఇక్కడికి వస్తే అనేకమైనటువంటి వ్యాపార సంస్థలు అనేకమైనటువంటి విద్యా సంస్థలు అనేకమైనటువంటి పరిశ్రమలు వస్తాయి కదా అన్ని రకాలుగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి కదా తద్వారా ఉత్తరాంధ్ర ప్రజల జీవితాల్లో వెలుగులు నిండుతాయి కదా ఎందుకు దీనికి ఒప్పుకోడు చంద్రబాబు నాయుడు ఏంటి మీకు సమస్య మాట్లాడితే అమరావతి రాజధాని అంటావు ఎందుకు విశాఖపట్నం రాజధాని కాకూడదని నేను అడుగుతా ఉన్నాను ఎందుకు విశాఖపట్నాన్ని రాజధానిగా మీరు అంగీకరించాలని అడుగుతా ఉన్నాను మా ఉత్తరాంధ్ర ప్రజలకు మంచి జరుగుతుందంటే మా ఉత్తరాంధ్ర ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయంటే మా ఉత్తరాంధ్రలో ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి అంటే మా ఉత్తరాంధ్రలో ప్రజల ఆశల విలువలు పెరుగుతాయి అంటే మీరు ఎందుకు దాన్ని ఒప్పుకోరు మీరు ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పి తీరాలి మీరు ఎగ్జిక్యూటివ్ గా మీరు ఎందుకు అంగీకరించండి ఉత్తరాంధ్ర ప్రజలందరినీ నేను అడుగుతా ఉన్నా నేను ఇది మనందరం మేల్కోవాల్సినటువంటి సమయం ఇది ఇది మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఇది ఉత్తరాంధ్రలో యువకులందరూ కూడా నడుము బిగించాల్సినటువంటి సమయం ఇది ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెము కూడా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి విద్యావంతుడు కూడా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి మేధావు కూడా దీన్ని తీవ్రంగా ఆలోచించాల్సినటువంటి సమయం వచ్చింది ఇంకా ఇంక ఇంకా ఎంతకాలం ఇంకా మనం ఉత్తరాంధ్ర అంటే ఉద్యమాలకి పేరు అంటారు దేనికి ఉద్యమాలు జరిగినాయి ఇక్కడ ఎవరి వల్ల ఉద్యమాలు జరిగాయి ఇక్కడ దేనికి ఉద్యమాలు చేసాం మనం కూడు గుడ్డు కోసమే కదా పేదవాడికి ఇల్లు వండు అనే కదా మనం ఉద్యమాలు చేసాం పేదవాడికి పట్టడం అన్నం పెట్టండి అనే కదా ఉద్యమం చేసాం మనం పేదవాడికి మంచి విద్య ఇవ్వండి కదా మనం ఉద్యమం చేస్తాం పేదవాడికి నాణ్యమైనటువంటి వైద్యం అందించండి అని కదా మనం ఉద్యమం చేశాం ప్రతి పేదవాడికి సమన్యాయం జరగాలని కదా మనం ఉద్యమం చేశాం ఇక్కడ ఉపాధి అవకాశాలు లేవు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉన్నారు ప్రభుత్వాలు ఏంటి కళ్ళు మూసుకున్నాయని చెప్పి కదా మనం ఉద్యమాలు చేశాం మనం మరి అలాంటి గొప్ప అవకాశం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర ప్రజలందరి చేతుల్లో పెట్టడానికి సిద్ధంగా ఉంటే చంద్రబాబు నాయుడు అంటే పెత్తందారి చంద్రబాబు నాయుడు ముఠాలో ఉన్నటువంటి ప్రతి పెత్తందారు కూడా ఉత్తరాంధ్రని వ్యతిరేకిస్తూ ఉత్తరాంధ్ర రాజధానిని వ్యతిరేకిస్తూ ఉత్తరాంధ్ర ప్రజల కళ్ళ ముందు ఉన్నటువంటి గొప్ప అవకాశాన్ని కాలు రాసేటటువంటి కుట్ర పొందుతూ ఉంటే మనం ఎందుకు ఇంకా మనం నిశ్శబ్దంగా ఉండాలి మనం మనందరూ కూడా మేల్కోవలసినటువంటి సమయం ఇది దయచేసి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా దీన్ని రాజకీయాలు అతీతంగా ఆలోచించండి ప్రతి మేధావు కూడా దీన్ని రాజకీయాలు ఖచ్చితంగా ఆలోచించాలి దీన్ని రాజకీయ కోణంలోకి మార్చేస్తున్నాడు చంద్రబాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం ఇది తెలుగుదేశం పార్టీ నిర్ణయం ఇది అని చెప్పి మార్చేస్తా ఉన్నాడు ప్రజలు జనరల్ గా నీది ఈ పార్టీ నాది ఆ పార్టీ నీది పార్టీ అన్నటువంటి పందాన్ని ఆలోచిస్తూ ఉంటారు దయచేసి దీని రాజకీయాలకు అతీతంగా ఆలోచించాలి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే జగన్మోహన్ రెడ్డి గారిని మనందరం ముఖ్యమంత్రిని చేసుకుంటే విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా వెలుగొంతుంది తద్వారా ఉత్తరాంధ్ర ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా మంచి జరుగుతుంది ఇక్కడే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబడతాయి ఏదో మేము ఏదో రాజధాని అనౌన్స్ చేశాం కదా అని చెప్పి చేతులు కట్టుకొని కూర్చోలేదే చంద్రబాబు తీసుకొచ్చినటువంటి ఒక్కటంటే ఒక్క మంచి ఆర్గనైజేషన్ చెప్పమని నేను అడుగుతా ఉన్నా నేను విశాఖపట్నం ఏరియాకు ఉత్తరాంధ్ర ప్రాంతానికి చంద్రబాబు తీసుకొచ్చినటువంటి ఒక్కటంటే ఒక్క ఆర్గనైజేషన్ నేను అడుగుతా ఉన్నా నేను ఈరోజు భోగాపురం పోర్టు కట్టిస్తా ఉన్నాం మనం వాస్తవం కాదా భోగాపురం పోర్టు కట్టించడం వల్ల ఉత్తరాంధ్ర ప్రాంతానికి మంచి జరగదా దాని మీద కూడా బురద ఉన్నారు ఉన్నాను మూలపేట పోర్టు కట్టిస్తా ఉన్నాం మనం ఏమయ్యా చంద్రబాబు నేను అడుగుతా ఉన్నా నీకు తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంటే నీ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి కాలంలో ఒక్కటైనా ఒక్క పోర్టు కట్టుకోగలిగేవా నువ్వు కనీసం శంకుస్థాపన చేసుకోగలిగేవా నువ్వు దేనికి నువ్వు ఒక్కటంటే ఒక హార్బర్ కట్టించుకోగలిగేవా నువ్వు ఈ నైన్ హండ్రెడ్ ఎయిటీ కిలోమీటర్స్ తీర ప్రాంతంలో నువ్వు దేనికి నీకు ముఖ్యమంత్రి పదవి రోజు మూలపేట పోర్టు నిర్మాణం శరవేగంగా జరుగుతుంది మీరు అందరూ కూడా ఒకసారి వెళ్ళి పరిశీలించండి తద్వారా శ్రీకాకుళం జిల్లాలో కూడా పారిశ్రామికీకరణ పెద్ద ఎత్తున జరిగితే రాబోయే రోజుల్లో వలసలు నివారించగలుగుతాం మనం శ్రీకాకుళంలో మూలపేట పోర్టు విజయనగరంలో భోగాపురం ఎయిర్పోర్టు అలాగనే విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఇలా చెప్పుకుంటూ పోతే ఉత్తరాంధ్రకి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మనం చేపట్టడం జరుగుతా ఉందిపురం ఎయిర్పోర్ట్ విశాఖపట్నం సిటీ కనెక్ట్ చేసేటటువంటి సిక్స్ లైన్ హైవే కావచ్చు మెట్రో రైల్ ప్రాజెక్ట్ కావచ్చు మాట్లాడితే చంద్రబాబు కియా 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 అనుకుని చెప్పి చెప్తా ఉంటాడండి ఏంటి కియా నాకు అర్థం కాదు కియా కంపెనీ రెండు వేల కోట్ల రూపాయలతో అక్కడ పెట్టుబడులు పెట్టింది మన హయాంలో ఎన్ని వేల కోట్లతో ఎలాంటి ప్రాజెక్టులు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురాగలిగా ఒకసారి మీకు మామూలుగా చెప్తాను నేను జస్ట్ ఎగ్జాంపుల్ మీకు ఒక్క గ్రీన్ కో ఎనర్జీ ఒక్క గ్రీన్ ఎనర్జీలోనే ఇరవై మూడు వేల కోట్ల పైన పెట్టుబడులు తీసుకొచ్చిన మనం గ్రీన్ ఎనర్జీ డిపార్ట్మెంట్ అంతెందుకండి శ్రీ సిమెంట్ రెండు వేల ఐదు వందల కోట్లతో పెట్టుబడులు పెట్టింది మన స్టేట్లు నాలుగు పోట్లు కట్టిస్తా ఉన్నాం మనం సుమారుగా ఒక పోర్ట్లే పదివేల కోట్లతో మనం పెట్టుబడులు పెట్టిస్తా ఉన్నాం మనం భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మూడు వేల ఐదు వందల కోట్లతో మనం కట్టిస్తా ఉన్నాం దాన్ని మనం ప్లై ప్లైబోర్డ్స్ సుమారుగా వెయ్యి కోట్లది ప్రాంకో సిమెంట్స్ పెప్పర్ మోషన్ ఎలక్ట్రికల్ బస్ మ్యానుఫాక్చరింగ్ ఇండస్ట్రీ హేవెల్స్ డైకిన్ బ్లూ స్టార్ వోల్టార్స్ కొప్పర్తి ఎలక్ట్రానిక్ పార్క్ బల్క్ డ్రగ్ పార్క్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది నక్కపల్లి దగ్గర రెండు వేల కోట్లతో బల్క్ డ్రగ్ పార్క్ నక్కపల్లి దగ్గర ఇనీషియల్ గా కాకినాడ జిల్లా అనుకున్నాం ఇప్పుడు అది బల్క్ డ్రగ్ పార్క్ నక్కపల్లి దగ్గరకు మార్చిన మనం అదాని డేటా సెంటర్ వాళ్ళు గ్రౌండ్ చేసుకోగలిగారా లేదు కదా మనమే కదా గ్రౌండ్ చేస్తా ఉన్నాం టైర్స్ ఐటీసీ చిరుడి సాయి సోలార్ పెట్ వాళ్ళు రిలయన్స్ వాళ్ళు జిందాల్ వాళ్ళు ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పారిశ్రామికీకరణకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ ఒక్కటి చెప్పమనండి చంద్రబాబుకి చంద్రబాబు ఆయన కొడుకు వాళ్ళ ఆవిడ అందరు కలిపి వెళ్ళి కియా మోటార్స్ ముందు సెల్ఫీలు దిగుతారు రా మేము కట్టిస్తా ఉన్నటువంటి మూలపేట పోర్టు ముందు సెల్ఫీ దిగలి చంద్రబాబు ఎలాగోస్తున్నారు కదా ఈరోజు మేము కట్టిస్తున్నటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్ ముందు వెళ్ళి సెల్ఫీ దిగలు ఖచ్చితంగా చంద్రబాబు విశాఖపట్నం రాజధానికి అనుకూలమా వ్యతిరేకం అనేది తేల్చి చెప్పాల్సినటువంటి సందర్భం ఇది ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా రాజకీయాలు ఖచ్చితంగా తేల్చుకోవాల్సినటువంటి సందర్భం ఇది ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా రాజకీయాలు ఖచ్చితంగా సమిష్టిగా సమైక్యంగా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి సందర్భం ఇది అన్లెస్ అదర్వైజ్ ఇలాంటి ఒక గొప్ప రాజకీయ నిర్ణయం తీసుకుంటే తప్ప ఏమండి ఎప్పుడో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో విశాఖపట్నాన్ని రాజధానిగా రాష్ట్ర అసెంబ్లీలో అనౌన్స్ చేయలేదా ఇస్ ఇట్ రైట్ ఆర్ నాట్ విశాఖపట్నాన్ని రాష్ట్ర రాజధానిగా డిక్లేర్ చేయలేదు అసెంబ్లీలో అప్పుడు ఉన్నటువంటి ఇలాంటి పెత్తందారులే ఆ నిర్ణయాన్ని కూడా తొంగులో తొక్కి ఎక్కడికో రాజధాని మార్చారు ఆ రోజు విశాఖపట్నం ఎప్పుడో రాజధానిగా ఈ ఈరోజు అలాంటి గొప్ప అవకాశం అందరికీ వచ్చింది ప్రతి మేధావికి నేను చేతులు మొక్కుతా ఉన్నాను ప్రతి విద్యావంతుడికి చేతులు మొక్కి అడుగుతా ఉన్నాను నేను ప్రతి యువకుడిని నేను చేతులు మొక్కి నేను అడుగుతా ఉన్నా నేను మనందరూ కూడా రాజకీయాలు ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి సందర్భం విశాఖపట్నం రాజధాని అయితే మన అందరి జీవితాలు బాగుపడతాయి ప్రతిరోజు మనం వార్తలు చూస్తూ ఉన్నాం సిక్వోల యువకుడు దుబాయ్ లో చనిపోయాడని విజయనగరం యువకుడు సింగపూర్లో మరణించాడని అనకాపల్లి నుండి ఎక్కడో ఖతార్ వెళ్ళి అక్కడ జీవనం సాగిస్తూ ఉన్నాడని ఇంకెంతకాలం మనం ఇంకెంతకాలం వలసల మీద ఆధారపడతాం ఇంకెంతకాలం ఎవరికిందో బాధసత్వం చేస్తాం మనం మనల్ని మనం పరిపాలించుకునేటటువంటి గొప్ప అవకాశం వచ్చింది మన దగ్గర అవకాశాలు సృష్టించుకునేటటువంటి ఒక గొప్ప రాజకీయ అవకాశం వచ్చింది మనకి ఈరోజు దయచేసి ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఆలోచించి చంద్రబాబు గారు దీనిపైన సమాధానం చెప్పి తీరాలా లేని పక్షంలో చంద్రబాబు అనేటటువంటి వ్యక్తిని ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తే తప్ప విశాఖపట్నం మళ్ళీ రాజధానిగా మనం చేసుకోలేము విశాఖపట్నం రాజధాని కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి ఉత్తరాంధ్రలో పెద్ద ఎత్తున పారిశ్రామికీకరణ జరిగి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి యువకులందరికీ కూడా ఇక్కడే ఉపాధి కల్పించాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి దీన్ని ప్రతి యువకుడు కూడా ఆలోచించమని కోరుతా ఉన్నాను జనసేన నుంచి అనేక మంది యువకులు చాలా కష్టపడి పవన్ కళ్యాణ్కి ఏదో ముఖ్యమంత్రి చేద్దామని చెప్పి కూడా వాళ్ళ టైంని డబ్బులు వృధా చేసుకొని ఐదు సంవత్సరాలు తిరిగారు వాళ్ళు అలాంటి వాళ్ళ ఆశను కూడా పవన్ కళ్యాణ్ గారు తొక్కి రోజు చంద్రబాబు సంక్రాంతి ఉన్నారు దయచేసి యువకులరా మీరు అందరూ కూడా ఆలోచించుకోండి ఒకసారి మీ ఆశల్ని మీ సంకల్పాన్ని మీ కష్టాన్ని మీ ఆశయాన్ని మీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు దగ్గర తాకట్టు పెట్టేశారు రండి కలిసి పనిచేద్దాం మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకుందాం మన ప్రాంతానికి మంచి జరిగేటటువంటి ఒక గొప్ప అవకాశం ఇది చంద్రబాబు గారు మీరు ఎలాగో వస్తూ ఉన్నారు మీరు రెండు ఒకసారి మేము పచ్చగా చేసినటువంటి ఉదానాన్ని కూడా ఒకసారి చూడండి మీరు ఒకసారి మీ హయాంలో తిత్రి పరిహారాన్ని పార్టీల పరంగా ఇచ్చుకొని పార్టీలకు అతీతంగా తుఫాను సైతం మీరు పార్టీ మాదిరి చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మూడున్నర లక్షలు కొబ్బరి మొక్కలు పంపిణీ చేసి రెండున్నర లక్షలు జీడి మొక్కలు పంపిణీ చేసి మళ్ళీ మా ఉద్యానాన్ని పూర్తిగా పునర్నిర్మించుకొని పచ్చగా మార్చుకున్నాం తురుదృశ్యం ఏంటంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ రూల్స్ లో మనం ఇన్యూమినేషన్ ప్యాటర్న్ మార్చడానికి కుదరదు కాబట్టి ఇచ్చిన హామీ ప్రకారం తిత్లి పరిహారాన్ని కూడా ఎవరికైతే చంద్రబాబు ఇచ్చాడు మళ్ళీ వాళ్ళకే మేము ఇవ్వాల్సి వచ్చింది ఇచ్చాం కూడా ఇంచండి మేము రాజకీయాలకు అతీతంగా పనిచేస్తామని ప్రామిస్ చేసినాము ఇవాళ పూర్తిగా భ్రష్ మా ఉద్దానం కిడ్నీ వ్యాధులతో కుణారిల్లుతున్నటువంటి మా ఉద్దానం ప్రజల కోసం మేము నిర్మించినటువంటి రెండు వందల పడకలు వైఎస్ఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చి చూడమని నేను కోరుతా ఉన్నాను మా ప్రాంత ప్రజలకి సర్ఫేస్ వాటర్ సప్లై చేయాలని ఏడు వందల కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ సుజల ద్వారా వాటర్ ప్రాజెక్ట్ కూడా పరిశీలించమని నేనైతే చంద్రబాబును కోరుతా ఉన్నాను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాం ఇక్కడ మా గౌత కుటుంబం అరవై సంవత్సరాలు పరిపాలించి మా నియోజకవర్గానికి ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఇచ్చుకోలేకపోతే ఇచ్చిన మా ప్రభుత్వ డిగ్రీ కాలేజీని పరిశీలించమని కోరుతా ఉన్నాను చంద్రబాబు నువ్వు అనేక సార్లు పలాసాను నీ కొడుకు కూడా అనేక సార్లు పలాస వచ్చాడు నీ హయంలో పలాస ఎలా ఉందో మా హయంలో పలాస ఎలా ఉందో ఒకసారి పరిశీలించమని కోరుతా ఉన్నాను నేను అలాగే ఇక్కడ రెండు రోజులు ఉంటానంటున్నావు నువ్వు నీకు చేతనైతే నువ్వు అభివృద్ధి చేశానని నువ్వు నమ్మితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి గురించి అయినా సరే శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి గురించి అయినా సరే మా ఉద్దాన ప్రాంత అభివృద్ధి గురించి అయినా సరే చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను నేను నువ్వు పిలిస్తే ఎక్కడ పిలిస్తే అక్కడికి వస్తాను నేను కొంతమంది పనికి మానులు వచ్చి మాట్లాడతారు చంద్రబాబు గారితో చర్చించే స్థాయి నీద అని స్థాయి గురించి పక్కన పెడితే చంద్రబాబు గారు ఎవరినన్నా నియమించి ఇదిగో నా కొడుకు వస్తాడు లేకపోతే మా రాష్ట్ర అధ్యక్షుడు నాయుడు వస్తాడు లేకపోతే మా జిల్లా ఎంపీ రామ్మోహన్ నాయుడు వస్తాడన్నా నాకు అభ్యంతరం లేదు చర్చ కార్యక్రమం పెట్టండి మీరు ఊరిలో ఉండగానే మనం చర్చిద్దాం ఎవరు ఈ జిల్లాకి మంచి చేశారు ఎవరు ఈ ప్రాంతానికి మంచి చేశారు ఎవరి రాష్ట్రానికి మంచి చేశారు మనం చర్చించుకుందాం అని అభివృద్ధి అభివృద్ధి అంటావు కదా అభివృద్ధి గురించే మాట్లాడదామని గ్రామ స్థాయిలో మేము చేసిన అభివృద్ధి అంటే మేము చెప్తాం మేము ఓ నియోజకవర్గ స్థాయి అభివృద్ధి గురించి మేము చెప్తాం మేము ఓ జిల్లా స్థాయి అభివృద్ధి గురించి మేము చెప్తాం మేము ప్రజల జీవన ప్రమాణాలు ఎలా మెరుగుపడ్డాయి మేము చెప్తాం మేము నీకు సాధ్యమైంది నీకు దమ్ముందా అని అడుగుతా ఉన్నాను మరి అలాగనే చివరిగా ఒక్క మాట మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద మొన్న జరిగినటువంటి దాడి చంద్రబాబు నువ్వు దీన్ని ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాల మీ తెలుగుదేశం గూండాలు యువర్ గూండ్స్ మా నాయకుడు బస్ యాత్రలో వస్తున్నటువంటి స్పందనను చూసి తట్టుకోలేదు నీ ప్రాబ్బలంతోనే నువ్వు కావాలని చేయించిందని నేనైతే భావిస్తా ఉన్నాను నీ ప్రాబ్లంతో దానికి వన్ ఆర్ టూ డేస్ ముందే నువ్వు రెచ్చగొట్టినట్టు మాట్లాడావు దాడులు చేస్తాము అని ఇలాంటి దాడులకి మా నాయకుడు ఆత్మవిశ్వాసం ఏమన్నా తగ్గిపోద్దా తగ్గదు సరి కదా మరింత పట్టుదలగా పనిచేసే నాయకుడు మా నాయకుడు ప్రజలకు మా నాయకుడి పట్ల విశ్వాసం ఉంది నువ్వు ఇలాంటి దాడులు ఒకటి కాదు వంద చేసినా సరే మా నాయకుడు వెంట కూడా టచ్ చేయలేవని నేనైతే ఈ సందర్భంగా అభిప్రాయపడతా ఉన్నాను చేయండి చంద్రబాబు హుందా హుందాగా రాజకీయాలు చేయండి చంద్రబాబు గారు గౌరవంగా రాజకీయాలు చేయండి చంద్రబాబు గారు మేము రెచ్చిపోతే మామూలుగా ఉండదు మేము పుట్టి పెరిగిన ప్రాంతం అది మేము పెరిగిన వాతావరణం అలాంటిది అయినా సరే ఏ సందర్భంలో కూడా మేము అదుపు తప్పిన పరిస్థితి లేదు సమయం కోల్పోయిన పరిస్థితి లేదు అన్ని సందర్భాల్లో కూడా చాలా సమయంతోనే వ్యవహరించాం దయచేసి హుందాగా రాజకీయాలు చేయండి హేళన చేస్తా ఉన్నారు మళ్ళీ కావాలని రాయితో కొట్టించుకున్నాడు అని ఒక అమ్మ అబ్బ పుట్టినోడు ఎవరైనా మాట్లాడతాడా ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు ఎవరైనా మాట్లాడతాడా కేవలం ఈ చంద్రబాబు గోండాలకే చెల్లింది చంద్రబాబు ముఠాకే చెల్లింది ఇది నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఎవరికైనా తెలుగుదేశం పార్టీ నాయకుడికి కావాలని వాళ్ళు కొట్టించుకోమని చెప్పండి అక్కడే కరెక్టే తగిలేట్టుగా చూద్దాం కావాలని ఆర్కెస్ట్రెడ్డిగా కొట్టించుకోమని చూద్దాం మనం ఏంటో మాట్లాడి పిచ్చివాగుడు అంటాను జీతాలు పనిచేసేటటువంటి కొంతమంది కుక్కలు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు ఓ పక్కనేమో హేళన ఇంకో పక్కనేమో సానుభూతి చంద్రబాబు ఏంటి డ్రామాలు నువ్వే జయించావు నువ్వే కుట్ర పన్నావు నువ్వే మా నాయకుడు ఆత్మవిశ్వాసం దెబ్బ చేయడానికి ప్రయత్నం చేస్తావు నువ్వే రెచ్చగొట్టావు మళ్ళీ పనికి మాల మాట్లాడి మాట్లాడుతూ ఉన్నాను ఇది పద్ధతి కాదు చంద్రబాబు ముందగా రాజకీయాలు చేయడం అందరికీ మంచిదని ఈ సందర్భంగా నేనైతే హితవు పలుకుతూ సెలవు తీసుకుంటాను ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి